అంటే అపోస్తులు అందరూ మరణించారు దేవుని కొరకు. అందరూ హతసాక్షులు అవ్వడానికి ఇష్టపడ్డారు. ఒక యోహాను తప్ప అందరూ మరణించారు మ్యాక్సిమం. ఎందుకు మరి తీర్పు తీర్చాలని కోరుకోలేదు? ఆ తీర్పు దేవుడు తీసుకున్నాడు కాబట్టి వారి మరణము అనేకులకు ఉజ్జీవంగా మారింది. వారి మరణము అనేకులకు దేవుని పరిచయం చేసింది. గోధుమ గింజ పడి చచ్చినప్పుడే అది నూరంతలుగా ఫలిస్తుంది. గోధుమ గింజ పడి చావకపోతే అది నూరంతలుగా ఫలించదు. ఒకవేళ క్రైస్తవుడి మరణము ఒకరికి జీవం కావాలి అంటే, ఎదుటి వారిలో ఉజ్జీవం తేవాలంటే అది మన క్షమాపణ వలన. ఆ క్షమాపణ గుణం లేకుండా తీర్పు తీర్చాలి, న్యాయం జరగాలి అంటే ఈ లోక న్యాయం వలన మనకి ఒరిగేది ఏమి ఉండకపోవచ్చు. మీరు తీర్పు తీరుస్తున్నారు, మీకు అదే లెక్క చొప్పున తీర్పు తీర్చబడుతుంది. అన్యులు కూడా అలాగే చేస్తారు కదా. క్రైస్తవులకు అన్యులకు తేడా ఏముంది? దేవుడు తీర్పు తీర్చే వరకు ఎదురు చూడాలి. ఏమో ఈ నష్టము వారిలో మార్పు తీసుకొస్తే ఒక ఆత్మ రక్షించబడ్డట్టే కదా. ఎందుకంటే మన నిరీక్షణ ఈ లోకంలో ఉన్నది కాదు, మన నిరీక్షణ పరలోకంలో ఉన్నది. అంటే ఈ లోకంలో మనము మరణించిన క్రీస్తు నిమిత్తమే అయితే ఆయన రాజ్యంలోనే చేర్చబడతాము. కాబట్టి మనము క్రీస్తు నిమిత్తం మరణించినప్పుడు ఆయన రాజ్యంలో చేరబడడం హ్యాపీనే కదా. మరి ఎందుకు దాని గురించి తీర్పు కావాలి, జస్టిస్ కావాలి అని కోరుకుంటున్నాం? అది వ్యర్థమే కదా. దేవుడిస్తే తీర్పు, అది సంతోషం. మనిషి కోరుకోవద్దు ఆ తీర్పుని. బ్రతుకుట క్రీస్తే, చావైతే మరీ మేలే అన్నాడు పౌలు. క్రీస్తు కొరకు చావును అనుభవిస్తే అది ఎంతో గొప్ప ధన్యత. క్రీస్తు నిమిత్తం చనిపోవడానికైనా మనం సిద్ధపడాలి, తీర్పు కొరకు కాదు. ఆయన తీరుస్తాడు తీర్పు. ఆయన తీర్పు తీర్చే వరకు ఎదురు చూడాలి. ఒకవేళ ఈ మరణం మారు మనస్సుకు కారణమైతే ఆ ఆత్మను నశింపజేసినట్టు అవుతుంది కదా తీర్పు తీర్చి. ఒక్కసారి ఆలోచించాలి మనం.